మాతృసంహిత రచన శ్రీ కొండముది రామకృష్ణ అన్నయ్య గారు. వ్యాసం డెబ్బై ఒకటి. అవనీ ఆకాశం కలిసిన కళ్యాణ కమనీయ వేళ. అమ్మను ఎన్నిసార్లు చూసినా ఎప్పటికప్పుడు ఏదో ఒక ప్రత్యేకత, వినూత్నత మనకు ద్యోతితమవుతుంది. మామూలు రోజుల్లో అమ్మను చూడటం, అమ్మ సన్నిధిలో గంటలు హాయిగా కాలం గడపటం ఎంత ఆనంద సందాయకమో, పర్వదినాల్లో, ఉత్సవ సమయాల్లో, విశేష పూజల్లో అమ్మను దర్శించటము అంత వైభవోపేతంగాను కనుల పండుగగాను ఉంటుంది. అన్ని పర్వదినాల్లోకి అమ్మ కళ్యాణ దిన మహోత్సవం విభిన్నమైనదే కాక కడు ప్రశస్తమైనది కూడా. అమ్మ జన్మదిన మహోత్సవం ప్రతి సంవత్సరం తెలుగు పంచాంగం ప్రకారం చైత్రశుద్ధ ఏకాదశి నాడు సంఘటితమైతే, కళ్యాణ దినోత్సవం ఇంగ్లీష్ క్యాలెండర్ను అనుసరించి మే ఐదవ తేదీన జరుగుతుంది. అమ్మ వివాహం పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మే ఐదవ తేదీన జరిగిన విషయం పాఠక సోదరులందరికీ విదితమే. ప్రతి సంవత్సరము ఆ దినం అమ్మ దివ్య చరిత్రలో ఒక ప్రముఖ అధ్యాయాన్ని సృష్టిస్తూనే ఉన్నది. ఒక సంవత్సరం ఆధ్యాత్మిక లోకానికి ఆశాజ్యోతి కాదగు దేవ్యాలయానికి శంకుస్థాపన జరిపి, ఒక సంవత్సరం అమ్మ అనురాగ సమృత హృదయానికి ప్రతిబింబమనదగు అన్నపూర్ణాలయానికి పునాదిరాయి వేసి, ఒక సంవత్సరం సర్వజనాశ్రయమైన బృహత్ భవన నిర్మాణాన్ని ప్రారంభించి, ఒక సంవత్సరం జగచ్చరిత్రలోనే అపూర్వ సంఘటన అయిన వసుంధరా వివాహం చేసుకుని తన మహోజ్వల గాథలో మే ఐదును అమ్మ సువర్ణాక్షరాలతో లిఖించుకున్నది. ఎన్ని పండుగలు జరిగినా ఏ పండుగకు ఆ పండుగ ఎట్లా విశేషమో, ఈ పండుగ ఏ ఏడాదికి ఆ ఏడాదే క్రొత్త శోభలు వెలార్చుతూ క్రొంగొత్త కాంతులు వెదజల్లుతుంది. తెల్లవారుజామునే జేగంట మ్రోగింది. మంగళవాద్యాలు మధురంగా నినదించాయి. మేలుకొలుపులు సుప్త జనతను వెన్నుతట్టాయి. క్రితం రాత్రే అరుదించిన ప్రజలతో ఆవరణం కోలాహలంగా ఉన్నది. ఆవరణమంతా తోరణపు మండలతో సురభిళ భరితంగాను రమణీయంగానూ విలసిల్లుతున్నది. ఉదయం ఎనిమిది గంటలైంది. అమ్మ తన నివాసం దిగి ఎదురుచూస్తున్న అంబాసిడర్ కారులో దేవ్యాలయానికి బయలుదేరింది. దారిలో మెడలో హారాలు వేసేవాళ్ళు, కొబ్బరికాయలు కొట్టేవాళ్ళు, హారతులు ఇచ్చేవాళ్ళు అందరూ కారు కడ్డు వచ్చేవాళ్లే. అందరూ అమ్మ సాన్నిహిత్యానికై తపించేవాళ్లే. అమ్మను మొదటిసారిగా చూచేవాడు అంతే, ఆ ఆవరణలో సంవత్సరాల తరబడి శ్రీనివాసం చేసేవాడు అంతే. మరి ఆ దివ్యమూర్తిలోని సమ్మోహన శక్తి ఏమిటో, ఆ సన్నిధిలోని దివ్యాకర్షణ ఏమిటో అది ఎవరికీ అర్థం కానిది, అనుభవించి ఆనందించవలసినది మాత్రమే. అమ్మ కోసం ప్రత్యేకంగా నిర్మించబడిన కొయ్యమెట్ల మీదుగా అమ్మ దేవ్యాలయోపారిభాగం అధిరోహించి శోభాయమానంగా ఏర్పాటు చేసిన వేదికపై ఆసీన అయింది.
అమ్మ సుమమాలాలంకృత చేయబడి ఆ పాదపద్మాలు మల్లెలతో అర్చింపబడి కర్పూర హారతి ఇవ్వబడింది. కొన్ని క్షణాలు అమ్మ కుర్చీలో కూర్చుని లేచి నిలుచున్నది. సత్యం శివం సుందరమే ఏకాకృతి దాల్చిన శక్తియా, నడయాడుతున్న సౌందర్యమా అన్నట్లుగా అమ్మ దేవాలయంపై నలుమూలలా గిరగిరా తిరుగుతూ వందల కొబ్బరికాయలు వందల గుమ్మడికాయలు పగలగొట్టింది. సంవత్సరం మొత్తం మీద ఈ ఒక్కనాడే అమ్మ కొబ్బరికాయలు కానీ గుమ్మడికాయలు కానీ పగలగొడుతుంది. ఎవరైనా పెండ్లి కుమారుడిగానో పెండ్లి కూతురినో చేసేవేళ అమ్మ కొబ్బరికాయలు కొట్టినా ఆ విధానము ఈ పద్ధతి పూర్తిగా భిన్నమైనవి. తరువాత పసుపు కుంకుమలు దోసిళ్ల కొలది తీసుకొని దేవి ఆలయమంతా చల్లింది. ఆ పిమ్మట పూలతో ఆ ప్రదేశమంతా కప్పివేసింది. ఆ సమయంలో అమ్మను చూస్తే మనకు మామూలుగా ఒక పండో పువ్వో పట్టుకొనడానికి, నాలుగడుగులు వేయటానికి అశక్తురాలుగా కనిపించే అమ్మేనా అని అనుమానం కలుగుతుంది. కలిగి ఆశ్చర్యం జనిస్తుంది. ఎటు చూస్తే అటు, ఎక్కడ చూస్తే అక్కడ అమ్మ తానే అయి కనబడుతూ రివ్వు రివ్వున తిరుగుతూ రెండు చేతులా కొబ్బరికాయలు కొట్టే ఆ తీరు చూస్తే మనం విస్మితులమవుతాం. జార విడిచినట్లుండే అమ్మ చేతిలోని లాఘవమేమిటో, దారుఢ్యమేమిటో కాయ సమంగా రెండు వ్రక్కలు కావలసిందే. తరువాత అమ్మ దేవ్యాలయం తూర్పంచుకు వచ్చి నిల్చున్నది. అవనిపై అనుగుబిడ్డలు గుంపులు గుంపులు నిల్చున్నారు. వారి ముఖాల్లో ఏదో అన్వేషణ, ఏదో ఆశ్చర్యం, ఏవో ఆనంద వీచికలు. వారందరి వంక చూచిన అమ్మ కన్నుల్లో ఏదో లాలన, ఏదో పరామర్శ, ఏదో పలకరింపు. క్రింద నుండి తలలు పైకెత్తి చేతులు ముకుళించి కన్నులింతలు చేసుకుని బిడ్డలు పైనుండి కరమెత్తి అభయప్రదానం చేస్తూ అరమోడ్పు కందోయితో అనుగ్రహాన్ని ప్రసారం చేస్తూ అమ్మ. అదొక అద్భుతమైన సన్నివేశం. అది చాలదన్నట్లుగా అమ్మ రెండు చేతుల పసుపు కుంకుమలు పూలు తీసుకుని ప్రజానీకాన్ని ఉద్దేశించి గాలిలోకి విసిరింది. ఆ పసుపు కుంకుమలు బహువర్ణ భాసుర మేఘమాలికలే ఉపరితలాన్ని ఆక్రమించాయి. ఎండవేడిమిలో స్వేదబిందు శోభిత అయిన అమ్మ ముత్యాల రాశివలే మెరిసిపోతూ మల్లెపూలు వెదజల్లితే అవి శాంతి కపోతాల వలె గాలిలో రెపరెపలాడుతూ వచ్చి అందరిపై వాలాయి. ఆ మృదుస్పర్శ, ఆ సురభిళ పవన తరంగాలు ఆ జనసమూహానికి సుఖశాంతుల ప్రసాదంతో పాటు ఏదో పారవస్యాన్ని కలిగించాయి. అదొక మధురానుభూతి. అది మానవులకు మాధవికి మధ్య పసిడి వారధి నిర్మాణమైన శుభవేళ.
జీవుడు దేవుడు పరస్పర అవలోకనలో పరవశించిపోతుండగా అహస్కరుడే అతి ముదమున శీతల జ్యోత్స్నలు కురిపించిన వింత క్షణములవి. అవని ఆకాశము అనురాగ జలధిలో ఏకమై స్నానమాడిన పావన సమయమది. ఆకాంక్ష అనుగ్రహము సంధానమై ఎల్లరకూ కనువిందు చేసిన కమనీయ దృశ్యమది. May nineteen seventy two. వ్యాసం డెబ్భై రెండు. సంతాన దేవోభవ. ఈ నెల రెండవ తేదీన ఒంగోలులో మాతృశ్రీ పూజా మందిరానికి ప్రారంభోత్సవం జరిగింది. పూజా మందిరాలు, ప్రార్థనా సంఘాలు, భజన సమాజాలు సామాన్యమే అయినప్పటికీ ఒంగోలులో ఆకృతి పొందిన ఈ పూజా మందిరం విశిష్టము, విలక్షణము అయినదే కాక విప్లవాత్మకమైనది కూడా. పూర్వం మన శాస్త్రాలు, పురాణాలు జ్ఞానం బ్రహ్మ అంటే అమ్మ అజ్ఞానం కూడా బ్రహ్మే అన్నది. అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటే అశుద్ధం కూడా పరబ్రహ్మమే అన్నది అమ్మ. శరీరానికి భిన్నమైనది ఆత్మ అని శాస్త్రాలు ఘోషిస్తే అమ్మ శరీరం కూడా ఆత్మయే అన్నది. కనిపించేది కనిపించనిది, మారేది మారనిది కూడా దైవమే అన్నది. మంత్రాక్షరాలని బీజాక్షరాలని ప్రత్యేకంగా లేవు, అన్ని అక్షరాలు శక్తివంతమైనవేనని ఉద్ఘాటించింది అమ్మ. భగవత్ సాక్షాత్కారానికి విశిష్టమైన సాధనంటూ ఏమీ లేదు. అన్ని సాధనలు సమానమైనవే. ఎవరికి ఏది సాధ్యమైతే అదే ఉత్తమ మార్గం అని వివరించింది అమ్మ. పాక్షికమైన వేదాంత వివరణలకు అమ్మ తన సవరణలతో పరిపూర్ణతను ప్రసాదించింది. పూర్వం భార్యకు భర్త దైవమని సిద్ధాంతమైతే అమ్మ భార్య భర్తకు దేవతే అని పూరించింది. వైద్యో నారాయణో హరిహి అని శాస్త్రమైతే వైద్యునికి రోగి సేవ భగవత్సేవయే అన్నది. ఇంతవరకు తల్లిదండ్రులు పిల్లలకు భగవత్స్వరూపులైతే ఇప్పుడు తల్లిదండ్రులకు పిల్లలు కూడా ఆర్చాస్వరూపులేనని విపులీకరించింది అమ్మ. ఈ చివరి సూత్రానికి అనుగుణంగానే అమ్మ హైమాలయ నిర్మాణం చేసింది. ఆ సిద్ధాంతానికి నిదర్శనంగానే అమ్మ హైమాలయానికి వెళ్ళినప్పుడు హైమను అర్చిస్తుంది. హైమాలయం అమ్మ తన కోసమే నిర్మాణం చేసుకున్నప్పటికీ అమ్మతో సంబంధం గల ఏ చిన్న వస్తువుకైనా అత్యంత విలువను, గౌరవాన్ని మనం ఇస్తాము కనుక అవి మనకు ప్రేమపాత్రమే కాక ఆరాధ్యము అవుతాయి. అందువలనే హైమాలయం జగత్తుకంతకు ఆరాధ్యమైంది. ఈ సందర్భంలో ఇంకొక విషయాన్ని కూడా మనం సంస్మరించటం అప్రస్తుతం కాదు. ఎక్కడ ఏ బిడ్డను చూచినా తన బిడ్డ అనుకోవటమే బ్రహ్మస్థితిని పొందటమన్నది అమ్మ. సాధనలను గురించి ఏమీ ప్రత్యేకంగా ప్రబోధించని అమ్మ ఒక సందర్భంలో సూచించిన మహోత్కృష్టమైన సాధన మార్గం ఇది.
ఇంకో సమయంలో విరాగమంటే సర్వత్రా అనురాగమని నిర్వచనంతో సర్వసృష్టిని తనదిగా ప్రేమించమని అమ్మ ఉద్ఘోషించింది. కానీ అది సులభ సాధ్యమా? అది మన వంటి సామాన్యులకు ఆచరణీయమా? కనుకనే మన బలహీనతలు ఎరిగిన అమ్మ ఈ సాధనా మార్గాన్ని సులభతరం చేసి పునః ప్రబోధించింది. అది సర్వసృష్టిని భగవత్ స్వరూపంగా దర్శించలేకపోయినా, అందరి బిడ్డలలో తమ బిడ్డనే కనలేకపోయినా, తమ బిడ్డలనైనా దైవస్వరూపులుగా ప్రేమించమని. ఇది కూడా మాటలలో సులభంగా స్ఫురించినా ఆచరణకు అత్యంతము కఠోరమైనది. తమ రక్తమాంసాలు పంచుకున్న బిడ్డలలో ఆరాధ్యభావాన్ని చూడడం సామాన్యమైన విషయమేమీ కాదు. విప్లవాత్మకమైన పథంలో పురోగమించటమే ఆనందమైన అమ్మ అడుగుజాడలను అనుసరించడానికి సాహసించింది ఒంగోలు సోదరి శ్రీమతి అన్నపూర్ణ గారు. ఇటీవల హఠాత్తుగా విగతజీవ అయిన తమ ప్రియపుత్రిక రేణుక విగ్రహంలో జగజ్జనని రూపురేఖలను దర్శిస్తూ ఆరాధించ ప్రయత్నించటం కంటకావృత మార్గంలో పయనించటమే కాగలదు. అయినా సోదరి శ్రీమతి అన్నపూర్ణ గారు అమ్మ పరిపూర్ణ కృపకు పాత్రురాలైన వ్యక్తి కనుకని ఆమె ఈ కఠోర సాధన ఫలవంతమై పాలపుంతయ్యి ఆమె జీవితం సార్థకమై చరితార్థకమై ఆమె ఆ పూజా మందిరము జగతికి ఆదర్శం కాగలవని మనసారా ఆశిస్తున్నాం. June nineteen seventy two. వ్యాసం డెబ్భై మూడు. ఆకలి బాధ. ఈ నెల పద్నాలుగవ తేదీన ప్రఖ్యాత వర్తకులు శ్రీ సంపత్ కుమార్ తన బృందంతో అమ్మను దర్శించుకున్నారు. అమ్మ ఆశీస్సులతో పాటు భోజనం చేసి వెళ్ళండి నాన్న అన్న అనురాగపూర్వకమైన ఆజ్ఞాపనను అందుకున్నారు. కానీ తర్వాత కార్యక్రమపు ఒత్తిడి వల్ల వారు భోజనం చేయకుండానే వెళ్ళిపోయారు. దర్శన కార్యక్రమం జరుగుతూనే ఉన్నది. మధ్యలో అమ్మ వారు భోజనం చేస్తున్నారో లేదో చూచిరమ్మని ఒక సోదరుని పంపింది. వారు భోజనం చేయకుండా వెళ్తున్నారు. అయినా వారు అక్కడి నుండే అమ్మకు తమ క్షమార్పణలు అందజేసుకుని ముందుకు సాగిపోయారు. అందుకు అమ్మ ఎంత బాధపడిందో అభివర్ణించలేం. అమ్మ, బీదవారైతే దారిలో ఆకలితో బాధపడతారేమో అనుకొనవచ్చును, వారికేమమ్మా అని ఉపశమన వాక్యాలు వల్లించాం. అదేమిటి అట్లా అంటారు? ఆకలికి బీదవాడని భాగ్యవంతుడని భేదమేమున్నది? భాగ్యవంతుడికి ఇనపెట్టెలోని డబ్బు గాని, బ్యాంకులోని డబ్బు గాని, మరెక్కడైనా వారి కోసం తయారు చేస్తున్న విందు గాని ఆకలిని తీర్చగలుగుతుందా? కనుకనే నేనెప్పుడూ మీ బీదతనాన్ని భాగ్యాన్ని చూసి అన్నం తినమని అడగను. మీ ఆకలిని చూసి మాత్రమే చెబుతాను. అన్ని అంతస్తులకు, స్థితులకు, వయస్సులకు, యోగ్యత అయోగ్యతలకు అతీతమై ఆకలి పెట్టే బాధ భరించడం కష్టం నాన్న అని మాకు సమాధానం చెబుతూ, ఇక్కడికి ఆకలితో రావచ్చును నాన్న, కానీ ఇక్కడి నుండి ఎవరూ ఆకలితో వెళ్ళకూడదు. ఆ ఆకలిని బాధను మీరు సహించవచ్చును, కానీ నేనే సహించలేను, అది నాకే బాధ అని వివరిస్తూ, అసలు మీకు అన్నం పెట్టుకోవటం నాకు తృప్తి. నేను ఏమి చేసి పెట్టినా ప్రసాదభావంతో మీకు ఆనందం కలగవచ్చును. కానీ ఇంకా బాగా పెట్టుకోలేకపోతేనే అని నాకే అసంతృప్తి అని విపులీకరించింది. ఆ మాటలు వింటుంటే అమ్మకు మనపై గల అనురాగానికి, మన బాధల ఎడల సానుభూతికి మనకు ఆశ్చర్యం కలగవచ్చును. అమ్మ యందలి మన ప్రేమను సహస్రాధికం చేయవచ్చును. కానీ నిశితంగాను నిలకడగాను మనం ఆలోచించినట్లయితే మనకు ఒక అద్భుతమైన భావం స్ఫురిస్తుంది. అప్పుడే భోజనం చేసి ఎవరైనా అమ్మ దర్శనానికి వచ్చినా వారిని కూడా అమ్మ భోజనం చేయమంటుంది. ఈ విషయంలో ఒకరిని ఆజ్ఞాపించవచ్చును, ఒకరిని బతిమలాడవచ్చును. ఎట్లాగైనా సరే అందరి చేత ఆ అన్నపూర్ణాలయంలో అమ్మ ప్రసాదం భుజింపజేస్తుంది. అవును, అది ప్రసాదమే. మరి అన్నమే అయితే ఆకలిని మాత్రమే తీర్చగలిగేది. కానీ ఆ అన్నం భుజించిన వారికి భౌతిక మానసిక తృప్తిని సమకూర్చడమే కాక వారి అనేక క్లిష్ట సమస్యలకు పరిష్కారాలను అందిస్తున్నది. ఆ అంతరార్థము, దివ్య రహస్యము అవగతం కాని మనం అన్నం తినివచ్చామను, వెళ్ళి తింటామను మొహమాటం ప్రదర్శిస్తాం. మన అవసరం గ్రహించగలిగిన అమ్మ, మనను అనుగ్రహించదలిచిన అమ్మ బతిమిలాడైనా సరే మన చేత ఆ ప్రసాదాన్ని భుజింపజేస్తుంది. అయితే మరుగే నా విధానం అని ప్రకటించుకున్న అమ్మ ఆ విషయాన్ని అభివ్యక్తం చేయక మానవాకృతిలో దాచుకున్న మాధవత్వం వలని భద్రపరుచుకుని నటిస్తూ ఆకలి అని అన్నమని అంటూ ఉంటుంది. కానీ మన చేత అన్నపు ముద్దలు తినిపిస్తూ మనలను అనుగ్రహించే అమ్మను గురించి ఆలోచిస్తే తాను అన్నపు మెతుకు భుజించిగాని ద్రౌపదిని అనుగ్రహించలేని శ్రీకృష్ణుడి స్మృతికి వచ్చి ఆ అంతరం మనలను సమ్ముగ్ధులను సమ్మోదభరితులను చేయటమే కాక దైవం మాతృరూపంలో అవతరించటంలోని విశేషానికి మన అదృష్టానికి పరవశులమవుతాం. July nineteen seventy two. జయ హో మాతా.